చచ్చిపోయి పిల్లాడు మేము అలా అట్లా ఏడుతుంటే.
ఇది కుందేరు గ్రామంలో, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కుందేరు కంకిపాడు మండలం కుందేరు గ్రామంలో ఈరోజు ఉదయం గౌడ కులానికి చెందినటువంటి వ్యక్తులు, నేను లాయర్ని అని చెప్పి ఒక ఆమె, అదేవిధంగా అతని అనుచరులతో ఆమె కొడుకుతో గ్రామంలోకి వచ్చి అక్రమంగా చొరబడి గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలకు సంబంధించినటువంటి, దళితులకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలో సొంత స్థలంలో ఏదైతే సమాధులుగా ఉన్నాయో గత నలభై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సమాధులు ఉన్నాయో ఆ సమాధుల్ని ఈరోజు వేకువజామున తెల్లవారుజామున మూడు గంటలకి ఆ గౌడ సామాజిక వర్గ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు తమ కులాహంకారంతో, కులాధిపత్యంతో ఈ రోజున ఈ గ్రామంలో చొరపడి సమాధులు కూల్చివేయడం జరిగింది. ఇదే విషయమై గతంలో కూడా ఇదే సంఘటన ఎవరో లేని సందర్భంలో మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకి ఈ సమాధుల్ని పగ పగలగొట్టినటువంటి తరుణంలో ఆ రోజు పోలీస్ కేసు పెట్టడం జరిగింది. చట్టబద్ధంగా వెళ్ళాలని, చట్టపరంగా వెళ్ళాలని, న్యాయపరంగా వెళ్ళాలని, చట్టం మీద గౌరవంతో ఈ సమాధులు పగలగొట్టినప్పటికి కూడా ఆ రోజు చట్టం మీద గౌరవంతో కంప్లైంట్ పెట్టి ఉండటం జరిగింది. పోలీసు వారు తగినటువంటి న్యాయం చేస్తామని, ఈ జరిగినటువంటి సంఘటన అమానుషమని, ఈ సమాధులు కూలగట్టడం అనేది చాలా పెద్ద కఠినమైనటువంటి తప్పుగా భావి.